మన ఆండ్రాయిడ్ ఫోన్కి ట్యాబ్లెట్కి మామూలు వాల్ పేపర్సే కాకుండా వీడియోస్ను కూడా వాల్ పేపర్స్గా సెట్ చేసుకోవచ్చు. అంటే మనకి బ్యాక్గ్రౌండ్లో మనకు నచ్చిన వీడియో ప్లే అవుతూ ఉంటే బాగుంటుంది కదా. సో ఇది దీనికోసం మనం వీడియో లైవ్ వాల్ పేపర్ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏదైనా హోమ్ స్క్రీన్లో మనం ట్యాప్ చేసేసి సెట్ వాల్ పేపర్ అనే ఆప్షన్ని మనం క్లిక్ చేసిన తర్వాత హోమ్ స్క్రీన్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ మనం లైవ్ వాల్ పేపర్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లైవ్ వాల్ పేపర్స్లో మనం వీడియో లైవ్ వాల్ పేపర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతుంది చూడండి. సో ఆ వీడియో లైవ్ వాల్ పేపర్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నామంటే కనుక ఇక్కడ మనం ఆల్రెడీ ఒక నేను వీడియోని సెలెక్ట్ చేసి ఉన్నాను. సో ఆ పర్టికులర్ వీడియో కనపడుతూ ఉంది. సో దాన్ని కావచ్చు, లేకపోతే సెట్టింగ్స్ అనే దాని ద్వారా మనం సెలెక్ట్ చేసేసుకొని వీడియో సోర్స్ దగ్గర మనకు కావాల్సిన ఫైల్ డైరెక్టరీ లేకపోతే అప్లికేషన్ ప్రొవైడర్ ఇలాగ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. ఫైల్ ఆ డైరెక్టరీని తీసుకుంటే కనుక సో ఒక పర్టికులర్ ఫోల్డర్లో అంటే నా మెమరీ కార్డులో ఒక పర్టికులర్ ఫోల్డర్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను. వీటిలో మనకు కావాల్సిన ఏదైనా ఏవిఐ, ఎంపీ ఫోరు, ఎంపెగ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వాల్ పేపర్స్ని మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను లీడర్ అనే ఒక సాంగ్ని సెలెక్ట్ చేసేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ప్రివ్యూ కనపడుతుంది. సెట్ అని చెప్పేసి అని మనం ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా అది వాల్ పేపర్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఫోన్ బ్యాక్గ్రౌండ్లో వాల్ పేపర్గా మనకి అది కనపడుతూ ఉంది. సో ఇలాగా మనం డిఫరెంట్ మనకు నచ్చిన వాల్ పేపర్స్ని సెట్ చేసుకోవడం కోసం, వీడియోస్ని వాల్ పేపర్స్కి సెట్ చేసుకోవడం కోసం వీడియో లైవ్ వాల్ పేపర్ అనే అప్లికేషన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.